ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో జంతువులన్నీ చాలా ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో మృగరాజు చాలా శక్తివంతమైనది. అందుకే అందరికీ నాయకుడిగా ఉండేది. అయితే దానికి స్వార్థం కూడా ఎక్కువే. జంతువులన్నీ మృగరాజుకు భయపడుతూ ఉండేవి. అదే అడవిలో ఒక చిన్న ఎలుక ఉంది. దాని పేరు బింబి. బింబి ఎప్పుడూ సంతోషంగా ఉండేది. కానీ సింహం కనిపిస్తే మాత్రం చాలా భయపడేది. ఒకరోజు బింబి తన గుహలో నుండి ఆలస్యంగా బయటికి వచ్చింది. అప్పుడే అటుగా వచ్చిన సింహం చేతికి చిక్కింది బింబి. సింహం దాన్ని తినబోతూ ఉండగా, మృగరాజా, ఒక్క నిమిషం. మీరేమో కొండలో సగం ఉన్నట్లున్నారు. నేనేమో గులకరాయంతున్నాను. నన్ను తిన్నంత మాత్రాన మీ ఆకలి తీరుతుందా? అనవసరంగా నా ప్రాణం పోవడం తప్ప మరి ఏ ప్రయోజనం లేదు. అందుకే దయతలిచి నన్ను వదిలిపెట్టేశారే అనుకోండి, ఎంచక్కా నేను బతికిపోతాను. ఏదో ఒకరోజు మీకు సాయం చేసి రుణం తీర్చుకుంటాను. దయచేసి వదిలిపెట్టరు అని దీనంగా వేడుకుంది. ఆ మాటలకు సింహం పెద్దగా నవ్వి, పిల్ల కుంక, నువ్వు నాకేం సాయం చేయగలవురా అంది వెటకారంగా. బింబి వణికిపోతూ, మృగరాజా, నేను చెప్పేది నిజం. అనవసరంగా మీ శ్రమ వృధా కావడం తప్ప మీ పొట్టలో ఓ మూలక కూడా రాని చిన్ని జీవిని. నన్ను వదిలేస్తే జీవితాంతం మీ పేరు చెప్పుకుని బ్రతికేస్తా. మా వంశమంతా తరతరాలు మీ మంచి మనసును తలుచుకుని మిమ్మల్ని దేవుడిగా కొలుస్తాం. పొరపాటున మీకేమైనా ఆపద వస్తే మా సాయశక్తులా ప్రయత్నించి మీకు సాయం చేస్తాం అని బ్రతిమాలుకుంది. మృగరాజుకి దాని మాటల్లో నిజాయితీ కనిపించింది. పోన్లే పాపం అని జాలిపడి వదిలేసింది. బింబి బ్రతుకు జీవుడా అనుకుంటూ మెరుపు వేగంతో అక్కడి నుండి పారిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి వేటగాళ్ళు ఓ చోట వల వేసి వెళ్ళిపోయారు. ఆ వలలో చిక్కుకుంది మృగరాజు. అది ఎంత కష్టపడ్డా బయటకు రాలేకపోయింది. అదే సమయంలో బింబి అక్కడికి వచ్చింది. అరెరే మృగరాజా, మీరు ఈ వలలో చిక్కుకున్నారా? ఆగండి, నేను మీకు సాయం చేస్తాను అంటూ అలవాటైన పనిని రెట్టింపు వేగంతో చేస్తూ ఆ వల మొత్తం కొరికేసింది. మృగరాజు ఆ వల నుండి బయటకు వచ్చి, చిన్ని ప్రాణివైనా ధైర్యంగా నాకు సహాయం చేశావు. నీ వల్ల నాకు విషయం అర్థమైంది. సృష్టిలో ఏ జీవిని చులకనగా చూడకూడదు అంటూ బింబికి కృతజ్ఞతలు తెలియజేసింది. అప్పటి నుండి సింహం స్వార్థాన్ని వదిలి జంతువులందరితో స్నేహం చేస్తూ జీవించింది. నీతి: సమయస్ఫూర్తి, ధైర్యం ఉంటే ఎంత పెద్ద కష్టాన్ని అయినా దాటేయవచ్చు. అలాగే ఎప్పుడూ ఎవరిని చులకనగా చూడకూడదు. కష్టం వచ్చినప్పుడు సహాయం చేయడంలో ముందుండాలి.